Hi viewers, welcome to our channel. Present మనతో పాటు రచయిత, గాయకులు, డైరెక్టర్ అయిన Kanagala Jayakumar గారు ఉన్నారు. ఇవాళ ఇంకో సినిమా విశేషాల గురించి చెప్పడానికి మన స్టూడియోకి వచ్చేసారు. అసలు ఏంటి ఆ సినిమా, వాటి విశేషాలు ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
ఏంటి సార్ ఇవాళ ఏ సినిమా గురించి చెప్పబోతున్నారు సార్?
ఇవాళ ఒక మంచి ముక్కోణపు లవ్ స్టోరీ, అది విషాదాంతం.
ఉమ్, ఉమ్, ఓకే.
ఇప్పుడు చాలా లవ్ స్టోరీస్ చాలా ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
పాత సినిమాల్లో లవ్ స్టోరీస్తో పాటు విషాదాంతమైన, ప్రేమ విషాదాంతమైనటువంటి సినిమాలు కొన్ని ఉన్నాయి.
అవును.
అటువంటి సినిమాల్లో పెళ్లి కానుక అని ఒక సినిమా, నాగేశ్వరరావు గారు, బి సరోజాదేవి, కృష్ణకుమారి.
ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్,
అది ముక్కోణపు లవ్ స్టోరీ. అది ఒక విధంగా విషాదాంతమైంది.
ఉమ్,
ఒక విధంగా కాదు, అసలు విషాదాంతమే. విషాదాంతం సినిమాల్లో నాగేశ్వరరావు గారు చాలా బాగా ఫిట్ ఇన్ అయ్యి, ప్రేమలో ఎంత చక్కగా ఫిట్ ఇన్ అయ్యాడు ఆయన, విషాదమైనటువంటి సినిమాల్లో కూడా అలాగే ఫిట్ ఇన్ అయ్యాడు ఆయన.
ఉమ్, ఓకే.
అది అక్కడ దేవదాసు నుంచి మొదలైంది.
అవును. ఉమ్,
తర్వాత ప్రేమనగర్ ఒక విధంగా, తర్వాత దాన్ని సుఖాంతం చేశారు, అది వేరే విషయం. ఈ పెళ్లి కానుకటువంటి సినిమా తమిళ్ నుంచి వచ్చింది. ఇది కళ్యాణ పరిసు అని తమిళ సినిమా, అది మొట్టమొదట.
ఉమ్, ఉమ్,
దాన్ని తెలుగులో తీశారు. వీనస్ పిక్చర్స్ వాళ్ళు తీశారు దాన్ని. దానికి శ్రీధర్ అని ఒక మంచి దర్శకుడు, శ్రీధర్ కొత్త ఆయన కాదు, అప్పటికి చేశాడు, మంచి పేరుంది ఆయనకి డైరెక్టర్గా.
ఓకే. కొ ఓకే. ఉమ్,
ఆయన కూడా అందులో వీనస్ పిక్చర్స్ ప్రొడ్యూసర్స్లో ఒక పార్ట్నర్ అనమాట.
ఓకే.
ఆయన కథ అవన్నీ ఆయనే, ఆయనదే కథ, story, screen play and direction. దానికి మ్యూజిక్ డైరెక్టర్ ఏం రాజా. ఏం రాజా చాలా అద్భుతమైనటువంటి మ్యూజిక్ చేశాడు. అందులో పాటలన్నీ హిట్టే. అందులో బి సరోజాదేవి వచ్చి రాని తెలుగు మాటలు ముద్దు ముద్దుగా ఉండేవి, చాలా ముద్దుగా చాలా బాగుండేవి అవి.
ఓకే.
నేను జీవితంలో నాలుగు సార్లు చూసినటువంటి సినిమా ఒకే ఒక్క సినిమా పెళ్లి కానుక.
ఓకే. ఎందుకు సార్ మీకు అంత నచ్చింది?
అంత బాగుంది ఆ సినిమా.
ఉమ్,
అప్పుడు నేను థర్డ్ ఫామ్ ఫోర్త్ ఫామ్ చదువుతున్నాను.
ఓకే.
విజయనగరం కస్బా హై స్కూల్లో చదువుతున్నాను నేను.
ఉమ్,
అక్కడ విజయనగరంలో మూడు థియేటర్స్ దగ్గర దగ్గర ఉన్నాయి. అందులో ఒక థియేటర్లో పార్క్ వెనక ఒక థియేటర్ ఉంది. ఆ థియేటర్ పేరు గుర్తులేదు.
ఉమ్,
అందులో ఆడింది ఆ సినిమా పెళ్లి కానుక.
ఓకే. ఉమ్,
నేను నాగేశ్వరరావు గారి సినిమాలు అంటే ఇష్టం నాకు, చిన్నప్పటి నుంచి చూసిన వాడిని కాబట్టి
ఓకే.
ఆ సినిమా నాలుగు సార్లు చూశాను. నేను ఎప్పుడు చూడలేదు. ఎప్పుడు అరవై ఒకటి అరవై అరవై ఒకటి అరవై రెండు ఆ సందర్భంలో వచ్చినటువంటి సినిమా.
ఓకే. ఏంటి Sir cinema story?
ఆ సినిమా కథ ఏంటంటే కృష్ణకుమారి, బి సరోజాదేవి అక్క చెల్లెళ్ళు, వాళ్ళ మదర్ ఉంటారు, ఫాదర్ లేరు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ముగ్గురు ఒక ఇంట్లో ఉంటారు అనమాట. వాళ్ళ ఇంటి మేడ మీద గది అద్దెకిస్తూ ఉంటారు. నాగేశ్వరరావు గారు వచ్చి ఆ గది అద్దెకి అడుగుతాడు అనమాట. ఈ అద్దెకి రావటానికి ముందే నాగేశ్వరరావు గారు తర్వాత బి సరోజాదేవి స్కూల్స్లో మామూలు స్పోర్ట్స్లో బాగా ఆవిడ గర్ల్స్లో ఆవిడ ఫస్ట్ వస్తుంది, ఈయన ఫస్ట్ వస్తాడు.
హ్మ్. ఓకే.
ఆ విధంగా వాళ్ళిద్దరూ డయాస్ షేర్ చేసుకుని కప్పులు తెచ్చుకుంటారు.
హ్మ్.
ఆ కప్పులు తెచ్చుకుని బి సరోజాదేవి ఇంటికి వచ్చి అమ్మా అని చెప్పి అమ్మ దగ్గరికి వచ్చి ఆ కప్పులు చూపించి ఈ స్పోర్ట్స్లో నేను గెలుచుకున్నాను అని అంటది. అమ్మ అక్కకి చెప్పమ్మా అని అంటది. అప్పుడు కప్పులు కప్పులు పట్టుకొని అక్క దగ్గరకు వచ్చేసరికి అక్క గదిలో మిషన్ కుడతా ఉంటుంది కృష్ణకుమారి గారు.
హ్మ్. హ్మ్.
మిషన్ కుడతా అక్క అంటే పట్టించుకోదు. అప్పుడు అక్క దగ్గరికి వెళ్ళి అంటే మిషన్ కుట్టి ఒక సంపాదన సంపాదించి ఆ కష్టార్జితంతో చెల్లిని చదివిస్తుంది అనమాట కృష్ణకుమారి.
ఓకే. హ్మ్.
సో ఆ విధంగా వాళ్ళిద్దరిని పరిచయం చేస్తారు. పరిచయం చేసిన తర్వాత అప్పటికే నాగేశ్వరరావు గారు బి సరోజాదేవి ప్రేమలో పడ ప్రేమలో పడతారు. ఆ ప్రేమలో పడేటప్పుడు వాళ్ళు సైకిళ్ళు, అప్పుడు సైకిళ్ళు సైకిళ్ళ మీద ఇద్దరు వస్తూ ఒక పాట, వాడుక మరచద వేళ నన్ను వేడుక చేసేద వేళ అని ఒక మంచి పాట, మంచి హిట్ సాంగ్ అది.
ఓకే. హ్మ్.
అది వాళ్ళిద్దరూ సైకిల్ మీద వెళుతూ సైకిల్ మీద వెళుతూ అక్కడ స్టాండ్ వేసి అక్కడ కూర్చుంటే వీళ్ళిద్దరు లవ్వుని సైకిల్ చక్రాల మీద చూపించారయ్యా. బి సరోజాదేవి సైకిల్ చక్ సైకిల్ ఉంటుంది, దాని పక్కనే నాగేశ్వరరావు సైకిల్ స్టాండ్ వేసి ఉంటుంది.
ఓకే.
ఈ నాగేశ్వరరావు గారి సైకిల్ మొదటి చక్రం బి సరోజాదేవి సైకిల్ చక్రం మీద ఇట్లా వాలుతుంది.
హ్మ్. హ్మ్.
అది సజెస్టివ్గా ఎంత బాగా చెప్పాడు.
అవును.
తర్వాత ఈ సినిమాలో ముఖ్యంగా జగ్గి గారు ఒక ఆఫీసు ఆఫీసు ఓనర్ మేనేజర్ ఆయన. సో ఒక చాలా మంచి క్యారెక్టరు. తర్వాత గుమ్మడి గారు కూడా ఉన్నారు ఇందులో.
హ్మ్.
సో ఆల్రెడీ లవ్లో ఉండేటటువంటి బి సరోజాదేవి నాగేశ్వరరావు గారు మా ఇంటి మీద ఒక గద్దె అద్దెకి ఉంది, మీరు తెలియనట్టు రండి అని బి సరోజాదేవి చెప్పుద్ది. అప్పుడు నాగేశ్వరరావు గారు వస్తాడు. వచ్చి అద్దెకి గది ఉందంట, నేను ఉంటాను, అని అంటాడు. అని అంటే అప్పుడేమో సరేనమ్మా అంటది మదరు. అని అంటే అప్పుడు బి సరోజ ఏమంటది, అమ్మా ముక్కు ముఖం తెలియని వాళ్ళకి గది అద్దెకిస్తే చాలా ఇబ్బంది అది ఇదని గమ్మత్తుగా మాట్లాడుద్ది. డైలాగులు కూడా చాలా బాగా ఆత్రేయ గారు డైలాగులు రాశారు.
ఉమ్.
పాటలు మాటలు ఆత్రేయ గారు, తర్వాత సీనియర్ సముద్రాలు గారు కూడా రాశారు పాటలు. ప్రతి పాట హిట్టే. మ్యూజిక్ డైరెక్టర్ ఏం రాజా గారు, ఆయనే పాడాడు, ఆయనే మ్యూజిక్ డైరెక్టర్ చేశారు. బ్యాక్గ్రౌండ్స్ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే.
ఈయన మొత్తానికి మేడ మీదకి వెళ్తాడు.
ఉమ్.
వెళ్ళిన తర్వాత ఆంక్షలు పెట్టుందన్నమాట. ఏంటి బాల్చి మీరే తెచ్చుకోవాలి, దానికి కట్టే తాడు మీరే తెచ్చుకోవాలి, అది ఇదని గమ్మత్తుగా డైలాగులు చాలా గమ్మత్తుగా ఉంటాయి.
ఉమ్.
అంటే అప్ అంతకుముందు నాగేశ్వరరావు తనకు పరిచయం లేనట్టు మదర్ ముందు సిస్టర్ ముందు యాక్షన్ అనమాట.
ఓకే. ఉమ్.
సో ఈ విధంగా నాగేశ్వరరావు గారు మేడ మీద పాగా వేస్తాడు.
ఉమ్. ఉమ్.
అప్పుడు కాలేజీకి వీళ్ళు కాలేజీలో చదువుకుంటారు నాగేశ్వరరావు గారును బి సరోజాదేవి.
ఉమ్.
ఈ వీళ్ళు కాలేజీకి వెళ్ళేటప్పుడు బి సరోజాదేవి అక్క వెళ్తున్నాను, అమ్మా వెళుతున్నాను అని గట్టిగా మీద నాగేశ్వరరావుకి వినిపించేటట్టు అరుస్తుంది అనమాట.
ఉమ్.
అంటే నువ్వు కూడా రా అని సంజయటం అనమాట.
అవును.
సో ఆ విధంగా వాళ్ళ లవ్ ట్రాక్ నడుస్తూ ఉంటుంది. ఇలా నడుస్తూ ఉంటుండగా ఇతన్ని చూసి అక్క కూడా ప్రేమిస్తుంది. బి సరోజాదేవి అక్క కృష్ణకుమారి కదా, చాలా మంచి కుర్రాడు, పెళ్లి కాలేదు, చాలా అందగాడు, బాగున్నాడు అని అక్క కూడా ప్రేమిస్తుంది.
అవును. ఉమ్.
సో ఒకే వ్యక్తిని ఇద్దరు ఇద్దరు ప్రేమించారు.
ఇద్దరు, అది కూడా అక్క చెల్లెళ్ళు.
ముక్ అక్క చెల్లెలు ప్రేమిస్తారు.
ఉమ్.
ఎవరో ఎవరో అయితే కాదు, అక్క చెల్లెలే ప్రేమిస్తారు.
అవును. ఉమ్.
ఈ కథ జరుగుతూ ఉంటుండగా ఒక స్టేజ్లో తర్వాత కృష్ణకుమారి అతన్ని తలుచుకొని పాట కూడా పాడుతూ ఉంటుంది. ఒక స్టేజ్లో చెల్లెలికి తెలిసిపోద్ది అక్క ప్రేమిస్తుందని.
ఉమ్.
అనేసరికి షాక్. తర్వాత అక్క కుట్టు మిషన్ చేసి చాలా రాత్రి పగలు కష్టపడి ఆ ఆదాయంతో తనని తన రెక్కల కష్టం మీద తనని చదివిస్తూ చదివిస్తూ ఉంది. సో ఒక పక్క అక్క మీద కృతజ్ఞత, ఒక పక్కేమో తను ప్రేమించినటువంటి ప్రియుడు. ఆఖరికి ఏమవుతుందో భలే ఇంట్రెస్టింగ్ నడుస్తుంది ఈ కథ. బి సరోజాదేవి ఒక జగ్గి గారు ఆఫీసులో పనిచేస్తూ ఉంటుంది. జగ్గి గారు కన్నేస్తాడు ఈవిడ మీద.
ఉమ్.
కన్నేస్తే ఈవిడేమో నాగేశ్వరరావును ప్రేమిస్తూ ఉంటుంది. అక్కడ జగ్గి గారి మీద డైరెక్టర్ శ్రీధర్ ఒక షాట్ తీశాడయ్యా, బి సరోజాదేవిని ఆయన ప్రేమిస్తున్నాడు కదా జగ్గి గారు, అమ్మాయి ఆ నాగేశ్వరరావుని ప్రేమిస్తుంది, జగ్గి గారిని ప్రేమించట్లేదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు జగ్గి గారు ఆఫీసులో కూర్చుని టేబుల్ మీద ఒక పేపర్ వెయిట్ ఉంటుంది, రౌండ్ గ్లాస్ పేపర్ వెయిట్ ఉంటుంది. ఆ పేపర్ వెయిట్ ఇట్లా తిప్పుతాడు.
హ్మ్.
తిప్పేసరికి తిరిగి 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 వచ్చి ఈ చేతులతో పట్టుకుంటాడు.
హ్మ్.
అంటే ఎప్పటికైనా బి సరోజాదేవిని నా నా హస్తగతం చేసుకుంటాను అని సజెస్టివ్గా. Beautiful Director Sridhar అప్పట్లో ఆ కళ్యాణ పరుసు నుంచి తమిళ్లో తీశారు, దాన్ని తెలుగులో తీశారు.
okay. హ్మ్.
కళ్యాణ తమిళ్లో హిట్టు, తెలుగులో హిట్టు, తర్వాత హిందీలో కూడా తీశారు. హిందీలో కూడా బ్రహ్మాండమైనటువంటి హిట్. ఆఖరికి తెలిసిపోతుంది, బి సరోజ తెలిసిపోయి అక్క నా కోసం ఇంత త్యాగం చేసింది, నా కోసం చాలా కష్టపడింది, నన్ను చదివించింది, ప్రయో ప్రయోజకురాలు చేసింది అని చెప్పి తను తన ప్రేమను త్యాగం చేసి అప్పుడు అక్కయ్యని నాగేశ్వరరావు గారికి ఇచ్చి పెళ్లి చేస్తుంది. అన్ని మనస్కంగానే నాగేశ్వరరావుని కన్విన్స్ చేస్తుంది, మా అక్క చాలా మంచిది, ఆవిడ మీ జీవితంలో భార్యగా రావటం చాలా బాగుంటుంది, మీ ఇద్దరికి బా బాగుంటుంది, నా కోసం ఎంతో కష్టపడింది, రాత్రి పగలు మా ఇల్లు మమ్మల్ని అందరినీ పోషిస్తే మా అక్కే అని నాగేశ్వరరావుని కన్విన్స్ చేసి వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తుంది. పెళ్లి చేసిన తర్వాత ఒక బిడ్డ పుడతాడు వాళ్ళకి.
హ్మ్.
ఆ బిడ్డ పుట్టేటప్పుడు వాడు పెరిగి పెద్ద అయితే దీపావళికి దీపావళిలో ఒక పాట పెట్టారు. ఆ పిల్లాన్ని ఆడిస్తూ ఆడే ప పాడే పసివాడ ఆడేనోని నీతోడ ఆనందం పొంగేనోయి దీపావళి అని ఒక పాట పాడుతుంది.
ఓకే.
ఆ ఆ పాట పాడే పాడి ఆనందంగా ఉంటారు. బట్ ఆ కథ అలా సాగుతూ ఉంటుంది. సాగుతూ ఉంటుండగా కృష్ణకుమారికి ఏదో మరి జబ్బో ఏదో అనుకుంటా కృష్ణకుమారి చనిపోద్ది.
హ్మ్.
కృష్ణకుమారి చనిపోతే అప్పుడు మళ్ళా దీపావళికి అదే సేమ్ ట్యూన్ రిపీట్ చేస్తాడు మ్యూజిక్ డైరెక్టర్. ఆడే పాడే పసివాడ అమ్మా లేని నేను చూడ అని అదే సాంగు. అప్పట్లో పాత సినిమాల్లో హ్యాపీగా ఒక సాంగ్ ఉండేది. ఏది విషాదమైన సన్నివేశం వచ్చేటప్పుడు అదే ట్యూన్ స్లోగా పెట్టి సాహిత్యం మార్చి వినిపించేవాళ్ళు. అదొక స్కీ స్కీమ్ లాగా ఉండేది.
ఓకే. హ్మ్.
సో అప్పుడు బి బి సరోజాదేవి పెళ్ళికి బహుశా జగ్గి గారు చేసుకుంటారు అనుకుంటా బి సరోజాదేవి.
హ్మ్.
అప్పుడు తల్లి లేని బిడ్డ కదా వీడు, నాగేశ్వరరావు గారి కొడుకు. ఆ బిడ్డని కానుగ్గా ఇస్తాడనమాట. పెళ్లి కానుగ్గా ఆ బిడ్డని వాళ్ళకి ఇచ్చేసి నాగేశ్వరరావు గారు వెళ్ళిపోతూ ఉంటాడు.
ఓకే.
వెళ్ళిపోతా వెళ్ళిపోతా వెళ్ళిపోతూ ఉంటే విషాదంగా ఒక పాట వినిపిస్తూ ఉంటుంది. అందులో అన్ని పాటలు హిట్టే. ఏం రాజా పాడాడు, ఆయనే మ్యూజిక్ డైరెక్టర్ చేశాడు.
ఉమ్,
చాలా అద్భుతమైనటువంటి అసలు మనసును పిండేసేటటువంటి సన్నివేశాలు ఆ సినిమాలో. బి సరోజాదేవికి నాగేశ్వరరావు గారికి ఒక లవ్ సాంగ్ పెట్టాడు.
ఉమ్,
కన్నులతో పలకరించు వలపులు ఎన్నటికీ మరువరాని తలపులు అని ఒక మంచి ట్యూను, మంచి పాట. వాళ్ళిద్దరికి, నాగేశ్వరరావు గారికి బి సరోజాదేవికి మంచి లవ్ సాంగ్ ఒకటి పెట్టాడు. వాళ్ళ ప్రేమని చాలా బలంగా చూపిస్తూనే ఒక్కసారి కట్ చేస్తాడు.
ఉమ్,
ఆ నేను ప్రేమిస్తున్నాను అతన్ని అని చెల్లెలతో అక్క చెప్పేటప్పుడు అసలు థియేటర్ స్పెల్ బౌండ్ అనమాట. ఎంత షాకింగ్గా ఉంటుందో ఆ సీను, అంత అద్భుతంగా డీల్ చేశాడు శ్రీధర్ డైరెక్టర్. ఆయన శ్రీధర్ అప్పట్లో నాకు తెలిసి చిత్రాలయ అని ఒక సినిమా మ్యాగజైన్ కూడా ఉండేది అనుకుంటా, ఉండేది చిత్రాలయ అని సినిమా మ్యాగజైన్ ఉండేది.
ఉమ్, ఓకే.
ఆ మ్యాగజైన్కి వేటూరి సుందరరామమూర్తి గారు ఎడిటర్గా ఉన్నాడు. అందులో సినిమా పాటలు రాయటానికి ముందు వేటూరి సుందరరామమూర్తి గారు ఆ మ్యాగజైన్లో పనిచేశాడు ఆయన.
ఉమ్,
సో అక్కడి నుంచి లిరిక్ రైటర్గా మారాడు వేటూరి సుందరరామమూర్తి గారు.
ఓకే.
ఆ డైరెక్టరు చాలా చాలా బాగుంటాడు మనిషి. శ్రీధర్ అనేటటువంటి డైరెక్టరు చాలా మంచి డైరెక్టరు, మంచి అందంగా ఉంటాడు. ఆయన సిగరెట్ కాల్చే స్టైలు కొంతమంది ఇమిటేట్ చేస్తారు అక్కడ. ఇలాగ సిగరెట్ కాల్చి కా వేసి చే సిగరెట్ నలుపుతూ ఇలా ఇలా డ్యాన్స్ మూమెంట్ లాగా ఉంటుంది అని చాలా గొప్పగా చెప్పుకునేవాళ్ళు ఆ డైరెక్టర్ శ్రీధర్
ఓకే. ఉమ్, ఉమ్,
ఆయన గురించి. తర్వాత చాలా అద్భుతమైనటువంటి సినిమాలు చేశాడు ఆయన. ఈ సినిమా తమిళ్ నుంచి వచ్చింది కదా. తమిళ్లో నాగేశ్వరరావు గారి హీరో క్యారెక్టర్ ఏమో జెమినీ గణేషన్ చేశాడు,
ఓకే. ఉమ్,
జెమినీ గణేషన్ చేశాడు.
ఉమ్.
తెలుగులో జగ్గయ్య వేసిన క్యారెక్టర్ ఏమో తమిళ్లో నాగేశ్వరరావు గారు వేశాడు.
నాగేశ్వరరావు గారు తమిళ్లో చేశారు కదా!
నాగేశ్వరరావు గారు తమిళ్లో చేశాడు.
ఉమ్,
కళ్యాణ పరిస్థితిలో జగ్గయ్య గారి వేషం, తెలుగులో జగ్గయ్య వేసినటువంటి వేషం
ఉమ్,
కళ్యాణ పరిస్థితిలో నాగేశ్వరరావు గారు వేశాడు అనమాట.
ఓకే.
అంటే నాగేశ్వరరావు గారేమో బి సరోజాదేవి హీరోయిన్.
ఉమ్,
బి సరోజాదేవిని తమిళ సినిమాలో తమిళ సినిమాలో పెళ్లి చేసుకుంటాడు, తెలుగు సినిమాలోనేమో పెళ్లి చేసుకోవాల్సిన వాడు విషాదాంతంతో మరొకడికి అప్పచెప్పి పెళ్లి కానుకగా తన బిడ్డని ఇచ్చేసి వెళ్ళిపోతూ ఉంటాడు.
హ్మ్. వెళ్ళిపోతుంటారు.
వెళ్ళిపోతూ ఉంటే ఒక విషాద గీతం ఒకటి చాలా హృదయ విదారకంగా ఉంటుంది.
హ్మ్.
అది సీనియర్ సముద్రాలు గారు, ఆత్రేయ గారు ఇద్దరు రాశారు ఆ పాట. ఈ పాట రాసింది ఎవరో తెలియదు కానీ చాలా హాంటింగ్గా ఉంటుంది.
హ్మ్.
అసలు ఆ థియేటర్ నుంచి బయటికి విషన్న వదనం అంటామే అలాగే వస్తారనమాట ఆడియన్స్.
ఓకే.
సో ఆ సినిమా నన్ను బాగా ఆకర్షించింది.
హ్మ్.
అప్పుడు నేను విజయనగరంలో చదువుకుంటున్నాను.
హ్మ్.
ఫోర్ టైమ్స్ చూశాను ఆ సినిమాని.
ఓకే. హ్మ్.
అది హండ్రెడ్ డేస్, వంద రోజుల సినిమా. చాలా చోట్ల వంద రోజులు ఆడింది ఆ సినిమా.
హ్మ్.
అందులో పాటలు కానీ, డాన్సులు కానీ, తర్వాత అప్పుడు కన్నడ కదా బి సరోజాదేవి, తెలుగులో మాట్లాడే మాటలు ముద్దు ముద్దుగా, చాలా క్యూట్గా, చాలా చక్కగా సంభాషణ చాలా బాగుండేది.
హ్మ్. క్యూట్‌గా. హ్మ్. హ్మ్.
అది అప్పుడు కొత్తగా వెరైటీగా అని అనిపించింది.
ఓకే. హ్మ్.
తర్వాత తర్వాత బి సరోజాదేవి అద్భుతమైనటువంటి సినిమాలు చేసింది. రామారావు గారితో, నాగేశ్వరరావు గారితో అతిలో చాలా అందగత్తె ఆవిడ.
హ్మ్.
తర్వాత చిటపట చినుకులు ఆ సాంగ్లో వాళ్ళిద్దరే కదా, నాగేశ్వరరావు గారును ఆ అమ్మాయి.
హ్మ్.
ఎంత అద్భుతమైన సాంగ్, ఇప్పటికీ గుర్తుంటే.
అవును.
చిటపట చినుకులు పడుతూ ఉంటే చెలికాడ ఎక్కడ ఉంటే చెప్పలేని ఆ హాయి ఎంత ఉంటుందో అని ఆ పాట.
హ్మ్. ఓకే.
అలాగా అందగత్తె బి సరోజాదేవి.
హ్మ్.
ఆవిడ ఇప్పటికీ I think ఇప్పటికీ she she alive. Ramarao గారితో సినిమాలు చేసింది, నాగేశ్వరరావు గారితో అద్భుతమైన సినిమాలు చేసింది.
హ్మ్.
కృష్ణకుమారి చెప్పనక్కర్లేదు, నాగేశ్వరరావు గారితో కూడా బ్రహ్మాండంగా ప్రత్యేగాత్మ గారి డైరెక్షన్లో చాలా అద్భుతమైనటువంటి సినిమాలు చేసింది ఆవిడ కూడా. సో విషాదాంతంతో కూడినటువంటి ముక్కోణపు లవ్ స్టోరీ పెళ్లి కానుక.
హ్మ్.
అప్పట్లో సినిమాలో ప్రతి సినిమాలో చక్కగా ఒక కామెడీ ట్రాక్ ఉండేది.
అవును.
ఆ కామెడీ ట్రాక్ ఉండేది. ఆ కామెడీ ట్రాక్లో కింగ్ ఎవరంటే రేలంగి.
హ్మ్. అవును.
రేలంగి గిరిజా కాంబినేషన్.
హ్మ్.
ఈ రేలంగి ఏంటంటే ఇతని క్యారెక్టర్ పేరు గండపేరుండ కవి.
హ్మ్.
గండపేరుండ కవి.
పెద్ద పేరే.
నేను పెద్ద కవిని, నాకు పెద్ద బయట సన్మానాలు చేస్తుంటారు అది ఇది అని చెప్పి డబ్బాలు కొడతా ఉంటారు అనమాట.
హ్మ్.
ఆ కామెడీ ట్రాక్ కూడా చాలా గమ్మత్తుగా ఉంటుంది. కడుపు చెక్కల కడుపు చెక్కలే నవ్వులు వస్తాయి రేలంగి.
ఓకే. అలా ఏడిపిస్తూనే నవ్వించారు.
ఒక పక్క విషాదం.
అవును.
ఇప్పుడు మెయిన్ స్టోరీ ఏమో రన్ అవుతూ ఉంటుంది.
అవును.
మెయిన్ స్టోరీతో పాటు మెయిన్ స్టోరీతో లింక్ అయ్యి ఒక కామెడీ ట్రాక్ కూడా నడుస్తూ ఉంటుంది.
ఉమ్,
అందులో ఎక్కువ రేలంగి ఉండేవాడు. తర్వాత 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 సినిమాల్లో రేలంగి, సూర్యకాంతం, రమణారెడ్డి వీళ్ళు కూడా కలిశారు. అప్పట్లో గిరిజ కూడా ఉండేది.
ఉమ్,
సో ఆ విధంగా రేలంగి గారు గొప్ప కమెడియన్ అయి గొప్ప పేరు వచ్చింది ఆ సినిమాతో ఆయనకి కమెడియన్గా.
ఉమ్,
ఆయన పెద్ద కమెడియన్ అయ్యి ఒక చోట ఒక గొప్ప మాట అంటాడు, ఒకప్పుడు మరమరాలు కొనుక్కోవటానికి డబ్బులు ఉండేవి కాదు, ఇప్పుడు డబ్బు కూడిన తర్వాత మరమరాలు తిన్నా అరగటం లేదు, అదే జీవితం అని అన్నాడు. ఆయన చాలా కష్టపడ్డాడు రేలంగి.
ఉమ్,
పుల్లయ్య గారి దగ్గర బాయ్ లాగా పనిచేసి నెమ్మదిగా అన్ని పనులు చేసేవాడంట పుల్లయ్య గారి దగ్గర.
ఉమ్,
పనిచేస్తూ నెమ్మదిగా చిన్న చిన్న వేషాలు వేసుకుంటూ పెద్ద కమేడియన్ అయ్యి అసలు హండ్రెడ్ డేస్ రామారావు గారి సినిమాలు కానీ నాగేశ్వరరావు గారి సినిమాలు కానీ హండ్రెడ్ డేస్ ఫంక్షన్ అయితే వెళితే వీళ్ళందరూ వచ్చేటప్పుడు కన్నా రేలంగి స్టేజ్ మీదకి వచ్చేటప్పుడు మాత్రం ఆడియన్స్ కేరింతలు కలకలం అనమాట. సో అంత ఎత్తుకి ఎదిగి అంత గొప్ప పేరు తెచ్చుకున్నాడు.
ఓకే.
బిగినింగ్ స్టేజ్లో చాలా కష్టపడ్డాడు. తర్వాత ఎస్వి రంగారావు గారిని ఇండస్ట్రీకి పిలుచుకొచ్చింది కూడా రేలంగి అనంట.
ఉమ్,
సో ఆ విధంగా అప్పటి ఆర్టిస్టులు ఎంతో కష్టపడి పెద్ద పెద్ద లెజెండరీస్ అయిపోయి ఒక గొప్ప చరిత్రని సృష్టించి వెళ్ళారు.
అవును సార్.
అలాగే రేలంగి కానీ, సూర్యకాంతం కానీ, రమణారెడ్డి కానీ, నాగేశ్వరరావు గారు కానీ, సావిత్రి కానీ, రామారావు గారు కానీ, నాగేశ్వరరావు గారు కానీ వాళ్ళు చాలా బిగినింగ్ స్టేజ్లో చాలా కష్టాలు పడి పైకొచ్చి పెద్ద లెజెండ్స్ అయ్యి సినిమా ఇండస్ట్రీకి ఒక వైభవాన్ని మిగిల్చి వెళ్ళేటటువంటి గొప్ప నటీనటులు, గొప్ప వ్యక్తులు.
ఉమ్, Right sir. Thank you so much sir.
Thank you.